Welcome to A K one T V News.
అగ్ని ప్రమాదంలో చీని తోట. బైలుప్పుల గ్రామంలో చీని తోట అగ్ని ప్రమాదం. అగ్ని ప్రమాదం వల్ల చీని తోట నాలుగు లక్ష రూపాయలు నష్టం. కాలిపోయన చీనీ తోట. కాలిపోయన చీనీ పంట చూపిస్తున్న రైతు మాధవరెడ్డి. kurnool జిల్లా yemmiganur తాలూకా గోనెగండ్ల మండల పరిధిలోని bylupulla గ్రామంలో మాధవరెడ్డి అనే రైతు రెండు ఎకరల్లో చీనీ పంట సాగు చేశాడు. చీనీ పంట తోట చేతికి వచ్చింది. మంగళవారం మధ్యాహ్నం గుర్తు తెలియని దుండగులు బీడీ తాగి పారిసిపోయారు. ప్రమాదశాత్తు చీనీ పంట తోట అగ్ని ప్రమాదం కావడంతో చేతికి వచ్చిన పంట బూడిద పాలైంది. దాదాపు యాభై సెంట్లు అంతా పంట కాలిపోయింది. అగ్నిప్రమాదం వల్ల చీని పంట తోట దాదాపు నాలుగు లక్షలు వాటిల్లింది. అగ్నిమాపకం వచ్చి మంటలను ఆర్పింది. అప్పుడు మంటలు అదుపులోకి రావడం, అగ్నిమాపకం ద్వారా ఆర్పడం జరిగింది. కావున ప్రభుత్వం స్పందించి నష్టపోయిన చీనీ పంట రైతును నష్టపరిహారం ఇవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అనంతరం ఉద్యాన శాఖ అధికారులు వచ్చి చీని పంట తోట ఎంతవరకు కాలింది, ఎంత నష్టం వాటిల్లింది అని చీని పంట పొలాన్ని పరిశీలించి దాదాపు నాలుగు లక్షలు వాటిల్లిన్నట్లు ఉద్యాన శాఖ అధికారులు తెలిపారు. చీని పంట తోట అగ్నిప్రమాదం జరిగినట్లు ఉన్నత అధికారులు దృష్టికి తీసుకుని వెళ్తాము అని తెలిపారు. bylupulla గ్రామానికి చెందిన మాధవరెడ్డి రైతు మాట్లాడుతూ, నేను రెండు ఎకరంలో చీనీ పంట సాగు చేశాను. గుర్తు తెలియని దుండగులు బీడీ తాగి పారివేయడంతో చీని పంట అగ్ని మంటలు కావడంతో చీని పంట తోట కాలిపోయింది. దీంతో నాలుగు లక్షలు వాటిల్లింది అని రైతు మాధవరెడ్డి ఆవేదన వ్యక్తం చేశాడు. నష్టపోయిన రైతును ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
అగ్గిపుల్ల గీసి పారేసినారు సార్. ఇవి కన్యగా ఇట్లా కాలి బూడిదైపోయినాయి, చెట్లు కూడా పనికిరావు. దాదాపు రెండు లక్షల పరిహారం నష్టపరిహారం జరిగింది సార్. గవర్నమెంట్ ఏమైనా దయదలిచి మమ్మల్ని ఆదుకోవాలని చెప్తున్నా సార్.